వస్తున్నాను, నీ హృదయం అనే తలుపులు తెరువు అని చెప్తూ ఉన్నాడు. హృదయం అనే తలుపులు ఎప్పుడైతే నువ్వు బిగించుకున్నావో, ఎప్పుడైతే బిగించుకున్నావో ప్రభు నీ హృదయంలోనికి రాడు. చూపుల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, శరీరం ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ నీవు ఆలోచించి నీ శరీరాన్ని, నీ యొక్క శరీరం అనే తలుపులను బిగించుకుంటే ప్రభు ఎన్నటికీ రాడు. ప్రభు నీలోనికి రావాలి అని అంటే నీ హృదయం అనే తలుపులను నీవు తెరవాలి అని చెప్తూ ఉన్నాడు. మూడు విషయాలు మనం చూసాం ప్రియమైన దేవుని బిడ్డలారా. నాలుగో విషయాన్ని మనం అది ధ్యానించుకోబోతూ ఉన్నాం. అదే యోహాను సువార్త 10వ అధ్యాయం 14వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడో తెలుసా? నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్తున్నాడు. మనమందరినీ కూడా ఆయన యొక్క మందగాను, ఆయన యొక్క గొర్రెలుగా మనల్ని సమకూర్చాడు. ఆయన మనల్ని మేపటానికి, ఆయన మనల్ని రక్షించటానికి, ఆయన మనల్ని కాపలా కాయటానికి ఆయన ఏమై ఉన్నాడంటే మంచి కాపరై ఉన్నాడు. ఆయన మంచి కాపరే కాదు ప్రియమైన బిడ్డలారా, ఆయన ప్రధాన కాపరి. ఆయన ప్రధాన కాపరే కాదు, ఆయన ప్రేమ కాపరి. ఆయన మంచి కాపరి, ఆయన ప్రేమ కాపరి, ఆయన ప్రధాన కాపరి. ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను గొర్రెల మంచి కాపరిని అంటున్నాడు. మనందరికీ ఆయన ఏమై ఉన్నాడంటే మంచి కాపరి. ఈ లోకంలో గొర్రెల కాపరులు నిద్రపోవచ్చేమో, సింహాలు వచ్చి తోడేళ్ళు వచ్చి ఎత్తుకుపోయినప్పుడు నిద్రపోవచ్చేమో గాని నా ప్రభైన యేసు క్రీస్తు ఆయన యొక్క బిడ్డలమైన మనలని ఏ దురాత్ముడు ఎత్తుకుపోకుండా నిత్యము కూడా ఆయన కాపలా కాస్తూనే ఉన్నాడు. ఆయన కాపరిగానే ఉన్నాడు. ఆయన నీ ఇంటికి నా ఇంటికే కాదు, ఆయన నీకు నాకే కాదు, నీ కుటుంబానికి నా కుటుంబానికే కాదు, ఈ యావత్ ప్రపంచానికి ఆయన మంచి కాపరై ఉన్నాడు. ఆయన మంచి రక్షకుడై ఉన్నాడు. ఆయన మంచి విమోచకుడై ఉన్నాడు. ఆయన మనకి పరమ తండ్రి అయి ఉన్నాడని ప్రభు సెలవిస్తున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరని అని చెప్తూ ఉన్నాడు. ఐదో విషయంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త 11వ అధ్యాయము చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనములో ఆయన అంటున్నాడు, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోడు, బ్రతుకును అని చెప్తూ ఉన్నాడు. యేసు అంటున్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోడు కానీ బ్రతుకుతాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన మీద నమ్మకం ఉంచితే, ఆయన మీద ప్రేమ ఉంచితే ఏమవుతాడో తెలుసా? వాడు ఎప్పుడు కూడా బ్రతుకుతూనే ఉంటాడంట. నా యేసుక్రీస్తు నా కొరకు మరణించాడు. నా ప్రభువైన యేసుక్రీస్తు నా కొరకు రక్తము కార్చాడు. నా ప్రభువైన యేసుక్రీస్తు 39 కొరడా దెబ్బలు తిన్నాడు. నా ప్రభువైన యేసుక్రీస్తు నా కొరకు ఆయన కాళ్ళల్లోనూ చేతులలోనూ మేకులు నాటించుకున్నాడు. నా ప్రభువైన యేసుక్రీస్తు పక్కలో బల్లెము పోటు కూడా పొడిపించుకున్నాడు. ఆయన నీ కొరకు నా కొరకు ఆయన శిలువ మీద మరణించాడు. ఆయన చెప్పింది చెప్పినట్లుగా అక్షరాలుగా నేను మూడో దినమును లెగిస్తానని ఆయన వాగ్దానం చేశాడు. ఆయన మూడో దినాన లెగిస్తాడు. ఆయన పునరుత్థానుడై ఉన్నాడు. ఈ రోజున కూడా మనమందరము కూడా పునరుత్థాన దినంలో పునరుత్థాన దేవుడైన యేసు క్రీస్తును మనము నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే మనం ఎప్పుడు కూడా మరణించము, చనిపోము. ప్రియమైన దేవుని, ఎప్పుడు కూడా బ్రతుకుతూనే ఉంటాం. నీ శరీరము సహకరించకపోయినా, నీ చేతులు సహకరించకపోయినా, నీ కాళ్ళు సహకరించకపోయినా, నీ కళ్ళు సహకరించకపోయినా, నీ నోరు సహకరించకపోయినా, హృదయముతో ప్రార్థన చేస్తే ప్రభు ఆలకిస్తాడు. నీ తలంపులతో ప్రభుని మరి ప్రార్థన చేస్తే ప్రభు ఆలకిస్తాడు. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పరిగెట్టినప్పుడు, నడిచినప్పుడు, ప్రతి విషయంలో కూడా ప్రభువుని నా సొంత రక్షకుడిగా అంగీకరించి స్తుతించినట్లయితే ఆయన ఎప్పుడు కూడా నీ కొరకు ఆయన ఆలోచిస్తాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఐదు విషయాలు మనం చూసాం. ఆరో విషయము మనం చూడటానికి ఇష్టపడిన వారమై ఉండాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, అదే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఆరో మాట మనకి దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు.
యేసు నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారాగానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మూడు విషయాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నానని అంటున్నాడు. నా ద్వారాగానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నువ్వు అనుకుంటున్నావు ఈ రోజుని, నువ్వు అనుకుంటున్నావు ఈ రోజుని, నా నోటి ద్వారాగానే జయిస్తాను, నా ఆలోచన ద్వారా నేను జయిస్తాను, నా తలంపుల ద్వారా నేను జయిస్తాను, నాకు ఎవడు అక్కర్లొద్దు, డబ్బు ఇచ్చుకుంటే రక్షణ వచ్చేస్తుందిలే, డబ్బు ఇచ్చుకుంటే సేవకులు ప్రార్థన చేసేస్తారులే, ఫోన్లు చేస్తే సేవకులు వచ్చేస్తారులే, ప్రతిరోజు నా ఇంటికి వచ్చేస్తారులే సేవకులు నువ్వు అనుకుంటున్నావేమో. డబ్బు ఇచ్చిన సేవకుడు రాడు, ఫోన్లు చేసిన సేవకుడు రాడు. ప్రభువైన యేసు క్రీస్తు తన దాసుడిని పంపించినప్పుడే ఆ గృహానికి వెళతాడు. గాని స్వయంగా నువ్వేదో కానుకలు ఇస్తావనో, నువ్వేదో బట్టలు పెడతావనో, నువ్వేదో విందులు చేస్తావనో, నువ్వేదో గౌరవిస్తావనో నీ ఇంటికి దైవ సేవకుడు రాడు. ప్రభు పంపించినప్పుడే దైవ సేవకుడు నీ ఇంటికి వస్తాడు గాని స్వయంగా మాత్రము నీ ఇంటికి రాడు. నీ ఇంటిలో ఏదన్నా కొదువు ఉంటే ప్రభు నీ ఇంటికి వస్తాడు. నువ్వు శోధనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ప్రభు నీ ఇంటికి పంపిస్తాడు. నీవు ఏదో ఒక కొదువు ఉండి ప్రభువుని అడిగినప్పుడు దేవుని యొక్క దైవ జనుడిని నీ ఇంటికి పంపిస్తాడు. అంతేగాని దేవుని యందు విశ్వాసము లేకుండగా, దేవుని యందు నమ్మకము లేకుండగా ఫోన్లు చేసేసి, అయ్యా నా ఇంట్లో ఎలాగుంది, నా కుమారుడికి జ్వరము, నా కుమార్తెకి బలహీనత, నా ఇంటిలో శోధన, నా ఇంట్లో దయ్యం పట్టుకుంది, మీరు వచ్చి ప్రార్థన చేసేయండి, ప్రార్థన చేసి కానుకలు పట్టుకుపోండి అంటే ఎవడు ఈ రోజుల్లో వచ్చే దైవజనుడు లేడు. ప్రభువైన యేసు క్రీస్తు నీ కొరకు పంపించాడు అని అంటే నువ్వు ప్రార్థన కలిగి ఉంటేనే పంపిస్తాడు గాని నువ్వు ప్రార్థన కలిగి లేకపోతే నీవు నీ ఇంటికి రాడు. బలవంతంతో గాని నువ్వు ఫోన్లు చేసి అయ్యగారండి రావాలి, ప్రార్థన చేసి వెళ్ళాలి అని బలవంతంతో నువ్వు ఫోన్లు చేస్తే అది రక్షణ అనుభవంలోనికి రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒక మాట మనం చూసి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఆరు విషయాలు మనం చూసాం. ఏడో విషయం, యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడును నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమియో చెయ్యలేరు అని ప్రభువైన యేసు క్రీస్తు స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్రాక్ష తోట ఎంత వేసినప్పటికీ కూడా అది ఫలించకపోతే వ్యర్థం. ద్రాక్ష తోట వేసి సరైన తీగలు లేకపోయి సరైన ఫలాలు లేకపోతే అది వ్యర్థం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని అంటు పెట్టుకుని మీరు ఉంటే మనం ఏమేం చేస్తామో తెలుసా? ఫలిస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రిని అంటబట్టుకుని ఉన్నారు. దేవుని యొక్క దయ తన కుమారుడి మీద ఉంది. మనం ప్రభుని యేసుక్రీస్తును అంటబట్టుకుని ఉంటే దేవుని దయ యేసుక్రీస్తు మీద ఎలాగైతే ఉందో యేసుక్రీస్తు యొక్క కృప మన మీద ఉంటది. నువ్వు ఏమవుతావో తెలుసా? నిత్య జీవము ఫలిస్తూనే ఉంటావు. యేసుక్రీస్తును అంటబెట్టుకుని నీవు ఉండకలేకపోతే నీవు ఫలించలేవు. ఒక చెట్టు నాటబడి సంపబడి అది మళ్ళీ చిగురేసుకుని చిగురించి మళ్ళీ ఫలాలు ఇస్తుంది అని అంటే అది చనిపోయి తిరిగి బ్రతికింది కాబట్టి అది సజీవంగా మనందరికీ ఫలాలను ఇస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు నీ యందు నా యందు విశ్వసించి నమ్మి ఆయన మనందరి కొరకు ప్రాణం విడిచిపెట్టారు. ఆయన నిత్య జీవం పొందుకున్నారు. తన రాజ్యంలోనికి మనల్ని వారసులుగా చేసుకోవడానికి తీసుకుని వెళ్ళడానికి ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 7 విషయాలు మనం చూస్తాం. మొదటి విషయం మనం ఏంటి అనంటే నేనే జీవాహారమును, రెండోది నేనే వెలుగును, మూడోదిగా నేనే ద్వారమును, నేను గొర్రెలకు మంచి కాపరిని, ఐదోది యేసు ప్రభు వారు పునరుత్థానమును జీవమును నేనే అని చెప్తూ ఉన్నాడు.
ఆరోది, నేనే మార్గం, సత్యం, జీవము, నా ద్వారాగానే తప్ప ఎవడనో తండ్రి యొద్దకు రాడు. ఏడో విషయం, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని చెప్తూ ఉన్నారు. ఈ ఏడు విషయాలు మన జీవితంలో ఫలించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.